మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాడ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ఐదు వేల ఐదు వందల యాభై రెండు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. వారిని ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని బహుకరించవలసిందిగా గౌరవనీయులు మన ఈ ప్రదర్శన కార్యక్రమానికి స్ఫూర్తిదాత నల్మాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు హుజూర్ నగర్, తెలంగాణ రాష్ట్ర నీటి పారుదల పౌర సరఫరాల శాఖ మంత్రులు వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని బహుకరిస్తున్న వారు Shri Srinivasa Sai Shivaya rice industries managing partner Karpurapu Chennareddy గారు, మేళ్లచెరువు వారు బహుకరిస్తున్నారు. వారి తరఫున మన ఈ కార్యక్రమానికి ఈ రోజు ప్రత్యేక ఆహ్వానితులు ఈ కార్యక్రమ నిర్వాహకులు నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. స్వీకరించవలసిందిగా పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పల వారిని ఆహ్వానిస్తున్నాము. ఈ ప్రదర్శనలో రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సారికారెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత నాలుగు వేల తొమ్మిది వందల యాభై రెండు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని శ్రీ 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 తిక్కతాత స్వామి ఆశీస్సులతో కుర్వ కర్రప్ప గారు, గొర్లకాందొడ్డి, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగవ బహుమతిని గంగా పార్వతీ సమేత అగస్తీశ్వర స్వామి ఆశీస్సులతో దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, కంబైన్స్ సాకం బ్రహ్మానందరెడ్డి గారు, మానసపల్లి, మాసానపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు వేల ఏడు వందల పద్నాలుగు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో స్థానాన్ని ఐదు ఆరు బహుమతులు రెండు జతలు కూడా పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, కంబైన్స్ బొంతు లోకేష్ బసివిరెడ్డి గారు, భద్రాజపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి వారి జత. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ఐదు వేల అడుగు నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా సమానంగా లాగి ఐదవ స్థానాన్ని, ఐదు ఆరు బహుమతులను కైవసం చేసుకున్నాయి. ఆరో స్థానాన్ని, ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఓం శ్రీ విజయ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల ఎనభై మూడు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ఆరో స్థానాన్ని, ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ స్థానాన్ని, ఎనిమిదవ బహుమతిని శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అక్కినేని ముగ్గురు సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఏడవ స్థానాన్ని, ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానాన్ని, తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో నీలం వెంకట కిషోర్ గారు, సన్నాఫ్ వెంకటేశ్వర్లు గారు, విద్యా కమిటీ చైర్మన్ గారు, మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానాన్ని, తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానాన్ని, పదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో కర్లపూడి ఈశ్వర్ గారు, అబ్బినగుంటపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల యాభై రెండు అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ స్థానాన్ని, పదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.